ఇక్కడున్న విద్యార్థులకి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందా? మీకు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందా? మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు, కానీ కొట్టు ట్యాక్స్ అయితే విధిస్తారు మనకి. కొట్టుగారి అవినీతి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే శారదా లైబ్రరీ భూములు కొట్టేయడానికి కూడా కుట్రపన్నారు. ఆర్టీసీ మన ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఒకటిన్నర కోట్లు తీసుకొని షాపింగ్ మాల్ పార్కింగ్కి ఇచ్చారు. ఏజెంట్లను పెట్టుకొని టీటీడీ లెటర్లు, మనకి సుప్రభాతం టికెట్లు బ్లాక్లో అమ్ముకున్నారు. మీ ఎమ్మెల్యేని ఎన్ను ఎన్నుకుంటే ఇది జరుగుతా. ప్రోటోకాల్ దర్శనానికి పదిహేను వేలు, బ్రేక్ దర్శనానికి ఆరు వేలు, టికెట్ ప్రైస్కి ఐదు వందల రూపాయలు. దేవస్థానానికి ముఖ్యమంత్రిగా చేసి దేవస్థానాన్ని కాపాడమంటే ఈయనకి టికెట్లు పంపిణీ చేస్తా ఉన్నాడు, డబ్బులు అమ్ముకుంటా ఉన్నాడు. లేఅవుట్, కొత్త ఇల్లు, కొత్త వ్యాపారం, చిన్న ప్యాచ్లు వేసుకునే సైకిల్ షాప్ పెట్టుకోవాలనుకున్నా వీడికి కే ట్యాక్స్ కట్టాలి. ఇది మీరు చెప్పండి, ఎందుకు భయపడాలి మనం? ప్రతి నియోజకవర్గంలో ఒక రేటు కట్టారు. ఏ లేఅవుట్ వేయాలన్నా ఈ మంత్రి పెట్టిన రేటు ముప్పై లక్షలు. ఒక దగ్గర బంధువు గారు కూడా పాప ఆయన కూడా ఆయన తెలిసిన స్నేహితులు నా దగ్గర చెప్పారు, నేను కొట్టుగారి బంధువునండి, నాకు కూడా కోటి రూపాయలు తీసుకోకుండా విడిచిపెట్టలేదని. డిమాండ్ చేసి ట్యాక్స్ కట్టకపోతే అధికారులను అడ్డం పెట్టుకుని వేధింపులు చేస్తూ ఉన్నారని తెలిసింది. ఈయన దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ. దేవాదాయ శాఖలో శ్రీశైలం మల్లికార్జునుడికి ప్రతి సంవత్సరం చేసే మహాకుంభాభిషేకం మహాకుంభాభిషేకం చేయలా కొట్టు సత్యనారాయణ గారు. మీరు శ్రీశైలంలో మల్లికార్జునుడికి ఆనవాయితీగా జరగాల్సిన మహాకుంభాభిషేకం చేయలా. మీరు దేవాదాయ శాఖ మంత్రి రెండు సార్లు వాయిదా వేశారు. మొన్న సంవత్సరం ఏ కారణం చెప్పాలో తెలియక ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పారు. ఎందుకు ఇవన్నీ చేశారంటే అంట, దక్షిణాయనంలో శ్రీశైలం మల్లికార్జునుడికి మహాకుంభాభిషేకం చేస్తే జగన్కి పదవీ గండం ఉందంట. జగన్కి పదవీ గండం ఉందని చెప్పి ఈ పెద్ద మనిషి శ్రీశైలం మల్లికార్జునుడికి మహాకుంభాభిషేకం చేయలే. శివుడు మూడో కన్ను తెరిస్తే మాడి మసైపోతారు, గుర్తుపెట్టుకోండి. మీరు మాడి మసైపోవడం ఖాయం. అరచేత్తో సూర్యుని ఆపగలరా? మీరెంత, మీ శక్తి ఎంత, మీ స్థాయి ఎంత కొట్టు సత్యనారాయణ గారు? అది ఆచారాలని తుంగలో దొక్కకండి. మీరు చేసిన దానికి నేను చెప్తున్నా, ఇది జ్యోతిష్యమే చెప్తున్నా, మీరు సర్వనాశనం అయిపోతారు. శివుడికి మహాకుంభాభిషేకాన్ని పక్కన పెట్టారు, దానివల్ల మీ ప్రభుత్వం.